Turks and Caicos నేను మరీనా దగ్గరకు వచ్చా. ఈ పర్టికులర్ జెట్ స్కీలో మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ఈగల్స్ చూస్తున్నారా? వాటికి నీళ్ళు ఫుడ్ పెట్టి పిలవాలని ట్రై చేస్తుంది, కానీ అవేమో దగ్గర దాకా వస్తున్నాయి కానీ తీసుకోవట్లేదు. ఇదంతా కూడా మొత్తం అట్లాంటిక్ సైడ్. సో చూసుకుంటున్నాం కదా, బ్యూటిఫుల్గా ఉంది. సో ఇగ్వానా ఐలాండ్లో ఫైనలీ ఇగ్వానా స్పాట్ అయ్యాయి. రాక్షస బల్లుల్లాగే ఉన్నాయి చూడండి. సో ఇక్కడ దీని పైన మనకి మెడ పైన ఒక మార్క్ కూడా కనిపిస్తుంది. ఇది మధ్యలో ఒకసారి సిక్ అయితే దానికి ట్యాగ్ చేసి పెట్టారంట. ఈ ఇగ్వానాస్ కోసమే వీటిని కంప్లీట్ ఈ ఐలాండ్ మొత్తం డెడికేట్ చేస్తారు. అసలు ఎలా వస్తున్నాయి చూడండి అసలు వీటికి. బా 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 బా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ Turks & Caicos నేను మరీనా దగ్గరకు వచ్చా. సో ఇదంతా కూడా మరీనా ఏరియా. ఇక్కడ మనం ఇప్పుడు ఒక జెట్స్కీ ఒకటి రెంట్కి తీసుకోబోతున్నాం. సో ఆ జెట్స్కీలో నేను, Neel and jet ski owner కూడా రాబోతున్నాడు. సో వాళ్ళు ముగ్గురం కలిసి మనం డ్రైవ్ చేయబోతున్నాము. So he is the guide and also he's going to take us through the options. So we have the person from jet ski. <laughs> What's your name? EJ. So EJ is going to take us through on the jet ski. So ఇతనితో పాటు వెళ్ళి we going to see the places like shipwreck, and then we are also going to see the Iguana Islands,
Shipwreck, the Iguana Island, and more view. You see more while we out there.
more valley view.
Yeah, you see more.
Okay, so we'll see what are the best views we have on the boat. Okay, so keep watching. ఇక్కడ మనకి వాటర్ మల్టిపుల్ కలర్స్లో కనిపిస్తుంది చూడండి. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కనబడుతుంది. అది ఎందుకు అని అంటే దాని purely based on the base అనమాట. సో ఎక్కడైతే మనకి వైట్ కలర్లో కనబడుతుందంటే అక్కడ మనకి షాలో వాటర్ అన్నట్టు. సో నేల చాలా దగ్గరలో ఉంది, చాలా పైకి ఉందన్నమాట. ఎంత బ్లూయిష్ అవుతుందని అంటే అంత లోతు ఎక్కువ ఉందన్నమాట. సో డెప్త్ ఎక్కువ నా కొద్దీ లోతు ఎక్కువ అవుతుంటుంది. ఇప్పుడే ఒక జెట్ స్కీని తీసుకెళ్తున్నారు వాళ్ళు బోట్లో. సో అలా ఇలాంటి ఒక జెట్ స్కీలో మనము ట్రావెల్ చేయబోతున్నాం. సో ఆల్రెడీ చాలాసార్లు జెట్ స్కీయింగ్ చేశాను, కాకపోతే ఓన్లీ నార్మల్ జెట్ స్కీయింగ్ కోసం చేశాం. సో ఈరోజు జెట్ స్కీలో మనము టూర్ చేయబోతున్నాం. So that's very interesting. Let's see how it goes. So బయలుదేరదామని చెప్పి సిద్ధపడుతుండగానే ఫుల్ వర్షం, విపరీతమైన వర్షం. గాలి ఎలా వస్తుంది చూడండి, గాలికి ఊగిపోతుంది. మామూలుగా ఇక్కడ విపరీతమైన వేడి ఉంటుంది, కానీ ఇక్కడ చల్ల గాలి వస్తుంది, అంత వర్షం పడుతుంది. సో చూడాలి ఈ వర్షం ఎప్పుడు ఆగుద్దో, తర్వాత మేము ఎప్పుడు బయలుదేరతామో తెలియదు. వర్షానికి ఇలా అనుకుంటున్నాము, ఒకసారి సముద్రం మధ్యలోకి వెళ్ళిన తర్వాత జెట్ స్కీలో మనకి పైన టాప్ అంటూ ఏముండదు, బోట్ లాగా కాదు. అప్పుడు వర్షం పడితే ఏం చేస్తాం, తప్పదు, తడవాల్సిందే. సో దానికి ప్రిపేర్ అయిపోయే మనము ఇక్కడ సముద్రంలోకి వెళ్ళాలన్నమాట. కానీ స్టార్టింగే వర్షంతో మొదలైతే కొంచెం రఫ్ ఉంటుంది, నడపడం కొంచెం కష్టం అవుతుంది అని చెప్పేసి అని ఆగడం అనమాట. సో let's see, ఇది ఒక అడ్వెంచరస్ రైడ్ కాబోతుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళబోతున్నాము. సో చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఈ పర్టికులర్ జెట్ స్కీలో మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము అలాంగ్ విత్ ఈజే. సో ఈజేతో పాటు మనం ఇప్పుడు జెట్ స్కీయింగ్ చేయబోతున్నాం.
ఫ్రెండ్స్, ఇక్కడ జెట్ స్కీయింగ్ చేసుకుంటూ ఇక్కడ ఒక షిప్ రెక్ దగ్గరకు వచ్చాము. ఈ షిప్ రెక్ అనేది అంటే ఇది it's a ship which is been staying all around here, అక్కడే ఉంది. సో అది కదలట్లేదు, అది పాడైపోయిన షిప్ అనమాట, బోటు అలాగే ఉంది. సో ఈ షిప్ అనేది అంటే కదులుతూ ఉంటుంది, అంటే మనకి మామూలుగా ఆపరేట్ చేయడానికి లేదు కానీ సో అలల తాకిడికి కదులుతూ ఉంటుంది అనమాట. ఒకసారి ఒక దగ్గర, ఇంకోసారి ఇంకో దగ్గర. మొన్న రీసెంట్గా హరికేన్ రావడం వల్ల ఇది ఇక్కడ దాకా వచ్చింది, లేకపోతే అంతకుముందు అక్కడ ఆ ఒడ్డు దగ్గర కొంచెం ఒడ్డుకు దగ్గరలో ఉండదంట. ఒక ఒడ్డు నుంచి ఇంకో ఒడ్డుకి ట్రావెల్ చేస్తూ ఉంది. సో ఇది ఒక టూరిస్టిక్ అట్రాక్షన్ అనమాట. సో ఇక్కడికి నేను ఈ జెట్ స్కీలో వచ్చేసాను. ఈ జెట్ స్కీలో రావడం వల్ల అసలు నాకు కళ్ళు కనబడలేదు, ఎందుకంటే ఆ రేంజ్లో విపరీతంగా వాటర్ కొట్టేశాయి. అండ్ ఇవి మొత్తం అంతా సాల్ట్ వాటర్ కదా. So it's not at all easy thing. So it's definitely a huge huge adventure. వచ్చారు జెట్ స్కీయింగ్లో. సో చూస్తున్నారా అది ఏ రేంజ్లో ఎగరేస్తుంది అనేది. You can see it very clearly. Water is too much. And then so ఇలా జెట్ స్కీయింగ్ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చేస్తారు. బ్రేక్ అనేది చాలా ఇంపార్టెంట్ స్పాట్ అనమాట ఇక్కడ వీళ్ళకి. అందువల్ల ఇక్కడ దాకా వచ్చేసి జనరల్గా చూసుకొని వెళ్తుంటారు. వేరే వాళ్ళు కూడా మనకి ఇప్పుడే జెట్ స్కీయింగ్ చేసుకుంటూ వచ్చారు. సో నేను నార్మల్గా జెట్ స్కీ నేను ఒక ఒడ్డు దగ్గరలో చేయడం వేరు, ఇలా సముద్రం మధ్యలో అఫ్కోర్స్ నేను రైడ్ చేయకపోయినా సరే it's a beautiful and fantastic experience. So అదే షిప్ రెక్ మనం ఇప్పుడు ట్రావెల్ చేయబోతున్నాం మళ్ళీ. సో ఇదంతా కూడా కరీబియన్ సీ. కరీబియన్ సీలో మాత్రమే మనకి ఇవి అలౌడ్ అనమాట జెట్ స్కీయింగ్ అవి. ఎందుకంటే అట్లాంటిక్ ఓషన్ చాలా రఫ్ ఉంటుంది. ప్లస్ అంతేకాకుండా అక్కడ డాల్ఫిన్స్, న్యాచురల్ యానిమల్స్ ఉంటాయని వాటి ఆ న్యాచురల్ ఇన్హాబిటెంట్స్కి ఇలాంటి ఇబ్బంది కలగకుండా అని చెప్పేసి వాటి మీద జెట్ స్కీయింగ్ లాంటివి అలౌ చేయరు అనమాట. పెద్ద పెద్ద షిప్స్, బోట్స్ తప్పించి నార్మల్గా జెట్ స్కీయింగ్ లాంటి వాటర్ స్పోర్ట్స్ ఇలాంటివి అక్కడ ఉండవు అనమాట. సో అది. సో ఇప్పుడు మళ్ళీ మనము తిరిగి ఇంకో ఐలాండ్ వైపు వెళ్తున్నాం. సో ఇక్కడ నోవాస్ ఆర్క్ అనే ప్లేస్కి వచ్చా. So Noah's Ark is right in the middle of the ocean. So సముద్రం మధ్యలో వీళ్ళు ఒక చిన్న బార్ లాంటిది, ఒక చిన్న పార్టీ ప్లేస్ అనేది చేసుకున్నారు. సండే సండే హ్యూజ్ పార్టీస్ జరుగుతాయంట. You can see the whole circle ఎలా ఉందనేది. సో ఇక్కడికి జెట్ స్కీస్, బోట్స్ ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. సో ఇక్కడ మొత్తం ఇక్కడ ఇది ఒక పార్టీ ప్లేస్, ప్లస్ అంతేకాకుండా కావాలంటే కొంచెం రిలాక్స్ అవ్వడానికి, ప్లస్ డ్రింక్స్ తీసుకోవడానికి, వీటన్నిటికీ ఇక్కడ ఒక బార్ కౌంటర్ ఉంది. Everything is available. So ఇక్కడ so it's resting place for the lot of people. ఎందుకంటే అంత ఈజీ కాదు, ఇక్కడ చాలా కష్టం అయిపోయింది ఇప్పుడు దాకా రావడానికి. సో అలా మనకి ఎంతసేపు నడుపుకొని తీసుకురావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మధ్యలో కొంచెం హాల్టింగ్ ప్లేస్ అనమాట. So it's beautiful. Noah's Ark అని కనిపిస్తుంది కదా Turks and Caicos లో. So it's a small bar kind of a location and then right in the middle of the ocean. ఎంత బ్యూటిఫుల్ కొంచెం చూడండి. సో చుట్టూరా ఎక్సలెంట్ వాటర్ అండ్ then చిన్న చిన్న ఐలాండ్స్ అవన్నీ కనిపిస్తున్నాయి. అల్టిమేట్ ఉంది ఇది. So beautiful spot.
సూపర్ ఉంది కదా. ఇప్పటిదాకా చాలా రఫ్ రఫ్ సిచ్యువేషన్స్ నుంచి వచ్చాను. అక్కడ షిప్ రెక్ దగ్గర అయితే విపరీతమైన అసలు గాలి, ఒకవైపు నుంచి ఆపోజిట్ గాలి, so opposite wind and then ఆపోజిట్లో వస్తున్న అలలు, అసలు నా కళ్ళు మొత్తం కప్పేసి మొత్తం అసలు ఈ సాల్ట్ వాటర్ అయ్యేసరికి నాకు కానీ లాస్ట్ గాగుల్స్ ఉన్నా సరే ఏమాత్రం కనిపించలేదు, అంత ఫాస్ట్గా వచ్చేసాడు. ప్లస్ అంతేకాకుండా విపరీతమైన అలలు వస్తూ ఉండే. సో నేనైతే సింగిల్గా జెట్ స్కింగ్ అయితే చేయలేకపోయేవాడిని. సో నా లైఫ్లో it's adventure ride అనుకోవచ్చు, ఎందుకంటే నేను జెట్ స్కీయింగ్ సొంతంగా చేశాను, కానీ ఇలా మొత్తం కంప్లీట్ సముద్రం మధ్యలోకి వెళ్ళిపోయి చేయడం అనేది చేయలేదు. ఎందుకంటే ఒడ్డు దగ్గరలో ఉండి చేయడం అనేది కామన్, కానీ ఇంత దూరం వచ్చేయడము, ఆ తర్వాత దీన్ని ఒడ్డు చాలా దూరంలో ఉండడం వల్ల మనకి కొంచెం అంటే అలలు తాకిడి కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. సో విపరీతమైన అంటే వర్షం ఒకవైపు, గాలి ఒకవైపు, నెక్స్ట్ సముద్రపు నీళ్ళు ఒకవైపు, అలలు ఒకవైపు, అసలు నాలుగు వైపులా కుమ్మేసింది, చుట్టేసింది. బట్ ఇక్కడికి వచ్చాక నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇంకో ఐలాండ్ వెళ్దాము, అక్కడ ఇగ్వానాస్ కనిపిస్తాయంట, ఎలా ఉన్నా అనేది చూసుకుందాం. బ్యూటిఫుల్ కదా. జెట్ స్కీస్ అన్ని ఎలా వెళ్తున్నాయి చూడండి, ఇక్కడ ఒక రేంజ్ స్పీడ్లో వెళ్ళిపోతున్నాయి. అలా వెళ్తే కానీ ఆ అలలు తాకినది తట్టుకోలేము, అందుకని ఒక రేంజ్లో స్పీడ్లో వెళ్ళిపోతున్నాయి. ఒకటి కనిపించింది. సో ఇలా ఉంటుంది వెళ్ళేటప్పుడు మన పరిస్థితి, విపరీతమైన స్పీడ్లో వెళ్ళాల్సిందే, తప్పదు. ఇది ఇగ్వానా ఐలాండ్స్, దాంట్లో this is all is Atlantic side. ఇక్కడ పెద్ద పెద్ద షిప్స్ వచ్చాయి చూడండి, చిన్న చిన్న బోట్స్ ఏవి రావు ఇటువైపు అట్లాంటిక్ సైడ్. అక్కడ హాఫ్ మూన్ బే ఉంది. ఆ తర్వాత ఇగ్వానా ఐలాండ్స్ ఇదంతా కూడా. సో ఇగ్వానా ఐలాండ్స్లో మనము ఆస్ట్రేలియాలో చూసుకున్న ఇగ్వానాస్ కనిపిస్తాయి. సో అవి రాక్షస బల్లులు అనమాట. సో బేసిక్లీ మనకి మినీ డైనోసార్స్ అనుకోవచ్చు అవి. ఇదంతా కూడా Half Moon Bay area. So ఇక్కడంతా కూడా షాలో వాటర్, సో స్విమ్ చేసేంత అది కూడా ఉండదు, మొత్తం లిటరలీ నీళ్ళలో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో అంత తక్కువ లెవెల్ లోతులో ఇక్కడ వాటర్ ఉంటాయి. సో అటు ఇంకో వైపు వెళ్తే అక్కడ మనకి అక్కడ స్విమ్ చేసుకునే అవకాశం ఉంది. And then if you go to the other side, that is where the Atlantic side of it. This is all Caribbean side and the other side you have is Atlantic. అంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి చూడండి, నీట్గా ఉన్నాయి, మనకి నేల కనిపిస్తుంది, బ్యూటిఫుల్గా ఉంది కదా, amazing crystal clear water. So iguana ఐలాండ్లో ఫైనలీ ఇగ్వానా స్పాట్ అయ్యాయి.
They came out the hole.
So these are huge iguanas.
You see they see the horns?
So ఈ ఐలాండ్ మొత్తం ఇగ్వానాస్ కోసం dedicate చేసి వదిలేశారనమాట.
They call rock iguanas.
మీకు గుర్తుందా, ఆస్ట్రేలియాలో కూడా ఈ ఇగ్వానాస్ మనం చూసాము. సో ఇవి మినీ dinosaur అనుకోవచ్చు, రాక్షస బల్లుల్లాగే ఉన్నాయి చూడండి,
Just like if you go closer to them, they run. Like you hear people say iguanas attack
ఎంత హ్యూజ్ ఉన్నాయో. so ఒక్కొక్కటి ఒక్కో షేప్లో ఉంది.
you get, you just get out your
ఇవి ఇలా హోల్స్ చేసుకుని ఆ హోల్స్లో వెళ్ళి ఉండిపోతాయి అనమాట.
He's doing this way back to this
These are non, అంటే ఇవి మీట్ తినవన్నమాట. సో ఇవి మీట్ తినకుండా ఉంటాయి. సో ఇక్కడ దీని పైన మనకి మెడ పైన ఒక మార్క్ కూడా కనిపిస్తుంది. ఇది మధ్యలో ఒకసారి సిక్ అయితే దానికి ట్యాగ్ చేసి పెట్టారంట. సో ఇలా కొన్ని ట్యాగ్డ్ iguanas కూడా ఉంటాయి.
See, we have
సో వీళ్ళు ఇగ్వానాస్ని ఇంత జాగ్రత్తగా కేర్ఫుల్గా చూసుకుంటారు అనమాట. సో ఎంత కేర్గా చూసుకుంటారు అనే దానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే.
he had a
so ఇదంతా కూడా ఇగ్వానా ఐలాండ్ అనమాట. సో ఇక్కడ ఇగ్వానాస్ ఏంటంటే ఇవి వెజిటేరియన్ అంట, ఓన్లీ అంటే మీట్ తినకుండా ఉంటాయంట. సో వీటి కోసమే, ఈ ఇగ్వానాస్ కోసమే వీటిని కంప్లీట్ ఈ ఐలాండ్ మొత్తం డెడికేట్ చేస్తారు. సో బోల్డ్ అంతమంది బోట్స్లో, షిప్స్లో, జెట్ స్కీలో ఈ ఇగ్వానా ఐలాండ్కి వచ్చి ఇగ్వానాస్ చూడటానికి వస్తుంటారు అనమాట. So it's a touristic attraction. Turtle కనిపిస్తుంది చూడండి, sea turtle. It is so near and so close to us, so beautiful. సముద్రంలోనే తిరిగే సీ టర్టల్ ఇది, బ్యూటిఫుల్గా ఉంది కదా. సో డిఫరెంట్ కలర్ టర్టల్ని స్పాట్ చేసాము. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇది ఇంతకుముందు కలర్ దానికి ఇప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది, మనకి చాలా దగ్గరకు కూడా వచ్చింది. So beautiful. Blue Heaven resort. So Blue Heaven దగ్గర మనకి ఇక్కడ కయాకింగ్ ఉంది, ప్లస్ క్లియర్ వాటర్స్ ఉన్నాయి, and it's easy for the purpose of kayaking అనమాట. సో బ్యూటిఫుల్గా ఉంటుంది. సో Turks and Caicosలో one of the most important hotels. And ఇక్కడ అన్ని బీచెస్ అన్నీ కూడా అక్కడ ఉన్న హోటల్స్ పేరుని బేస్ చేసుకుని సో బీచెస్కి నేమ్స్ పెట్టడం జరిగింది. వర్షం మనల్ని వదిలేటట్లేదు. సో ఇప్పటిదాకా జెట్ స్కీలో వర్షం, ఇప్పుడు బోట్లో కూడా వర్షం. సో ఈ వర్షం మాత్రం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. సో డ్రెస్ మార్చా, షర్ట్ మార్చా, మళ్ళీ ఇప్పుడు ఇది కూడా తడిసిపోతుంది. తప్పదు ఇంకా, సముద్రంలోకి వచ్చాక మనం ఏం చేయలేము, ఇలా తడుస్తూ తిరగాల్సిందే. బోట్ వెళ్తుంది. సో ఈ బోట్లో మాత్రం కొంచెం కవర్డ్ బోట్ ఉంది, మనదేమో ఓపెన్ బోట్ అయ్యేసరికి మనం తడిసిపోతున్నాం. ఇప్పుడు మళ్ళీ బోట్లో ప్రయాణం చేస్తున్నాము విత్ the mic. ఇంతకుముందు ఏదైతే మనం చూసామో జెట్ స్కీయింగ్లో సేమ్ స్పాట్స్ మళ్ళీ బోట్లో చూడబోతున్నాం. ఏ రేంజ్లో స్పీడ్లో వెళ్తుంది చూడండి. It's speed boat going extremely faster, amazing. ఈరోజు ఇప్పటికి మూడో డ్రెస్ ఇది మార్చడము.
ఇది కరేబియన్ క్రూజింగ్ వాళ్ళది, ఇక్కడ ఈ కంపెనీ వాళ్ళది. ఈ టీ షర్ట్ తీసుకున్నా. సో ఎందుకంటే కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది, అంతరాయాలు కలిగిస్తూనే ఉంది. కానీ ఎంత అంతరాయం కలిగినా సరే మీకు కంటెంట్ చూపించాలని ఫిక్స్ అయిపోయాను, అందుకే తిరుగుతూనే ఉన్నా. So it's okay. So నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నా, మీరు కూడా చూడండి ఎలా ఉందన్నది. సో ఈ బోట్కి ఇంతకుముందు ముందు వైపు చూస్తే ఇప్పుడు వెనక వైపు అనమాట. So different different places. So ఇప్పుడు ఇంతకుముందు మనం ఏదైతే షిప్ రెక్ చూసామో అదే షిప్ రెక్ని ఇప్పుడు బోట్లోంచి చూసుకుందాం వెరీ క్లియర్గా. ఇంతకుముందు మనకి జెట్ స్కీలో it's not so easy to stop and boat can easily stop anywhere. Ship ఏదైతే ఉందో ఇంతకుముందు మనం చూసుకున్న షిప్ రెక్, సో ఇది 2004 నుంచి ఇక్కడే ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే షాలో వాటర్ ఉండడం వల్ల నేల మీద ఆగిపోయింది ఇది. సో ఇది యాక్చువల్గా ప్రిన్సెస్ హరికెన్ ప్రిన్సెస్ అనేది ఇక్కడ తీసుకొచ్చి పెట్టిందనమాట. సో ఇది యాక్చువల్గా ఒక కార్గో బోట్ అంట, కార్గో షిప్ అంట. ఈ షిప్ని ఒక పడవ తీసుకొని వచ్చే వ్యక్తి ఆయన నడుపుతూ ఇక్కడికి providenciales దగ్గర తీసుకొచ్చి పెడితే, ఆ తర్వాత అక్కడ హరికేన్ వస్తుందని చెప్పేసి అని పక్కకి వెళ్ళిపోదామని చెప్పేసి అని వెళ్ళి వచ్చే వరకల్లా అది నెక్స్ట్ డే చూస్తే 10 మైళ్ళు దాటి దాదాపు 16 కిలోమీటర్ల దూరం వచ్చేసి ఇక్కడికి వచ్చి ఆగిపోయింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే కొంచెం షాలో వాటర్ ఉండడం వల్ల అక్కడికి వచ్చి నేల మీద ఇరుక్కుపోయింది, ఆగిపోయింది. 20 ఏళ్ళు అవుతుంది, 20 ఇయర్స్ నుంచి దాన్ని కదల్చలేకపోయారు. సో డైరెక్షన్స్ మారుతూ ఉందంట, అటువైపు ఇటువైపు ఇటు అటువైపు ఇటు అటువైపు, ఎందుకంటే హరికేన్ వచ్చిన ప్రతిసారి సో డైరెక్షన్స్ మారుతూ వస్తుంది. కానీ ఇది మాత్రం అక్కడే ఉండిపోయింది. ఇది ఒక పెద్ద టూరిస్ట్ అట్రాక్షన్ అయిపోయింది. ప్లస్ అంతేకాకుండా ఈ షిప్లో ఉండే ఆల్ వాల్యుబుల్ ఐటమ్స్ అన్నీ కూడా తీసేసుకున్నారు. అది తీసేసి దాంట్లోంచి బయటకు వచ్చేసారు. అండ్ ఈ షిప్ దగ్గరికి మనము ఇంతకుముందు జెట్ స్కీయింగ్తో పాటు వచ్చినట్టు జెట్ స్కీయింగ్లోను బోట్స్ పై నుంచి ఇలా వస్తూ ఉంటారు. ప్లస్ అంతేకాకుండా they use it for jumping from that particular top నుంచి, అంటే మల్టిపుల్ ప్లేసెస్ నుంచి ఈ వాటర్లోకి జంప్ చేయడానికి ఒక 8 ఫీట్ డెప్త్ ఉంటుందంట. సో అలా వాళ్ళకి ఇది ఒక టూరిస్టిక్ అట్రాక్షన్ అయిపోయింది అనమాట. సో it's beautiful కదా. సో ఒక పాడైపోయిన షిప్, ఆగిపోయిన షిప్ కూడా ఇక్కడ ఇలా మనకు కలిసి వస్తుంది. సో షిప్ చూస్తున్నారా? సో ఇలా ఒక ఆగిపోయిన షిప్ కూడా వీళ్ళకి ఒక టూరిస్ట్ అట్రాక్షన్ లాగా అయిపోయి దీనికే ఇక్కడికి చాలా మంది వస్తున్నారు అనమాట. సో ఇది కూడా అంటే హరికేన్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా మనకు ఒక చిన్న క్లియర్గా అర్థమవుతుంది. అడిగాను అనమాట, మళ్ళీ దీన్ని కదిల్చడానికి ప్రయత్నం చేయలేదా అని అంటే 20 ఏళ్ళ నుంచి అక్కడే ఉంది, మొత్తం అంతా తుప్పు పట్టిపోయింది, పాడైపోయింది కాబట్టి దాంట్లో ఉండే వాల్యుబుల్స్ అన్ని తీసుకొని ఆల్రెడీ దాన్ని వదిలేశారు అనమాట. ఇక దాన్ని ఆ షిప్ను వదిలేశారు. ఇక ఆ షిప్ ఇక కదలదని అర్థమైపోయింది. సో పెద్ద పెద్ద హరికేన్స్ వచ్చినా అవి వచ్చినా కూడా వాటిని కొంచెం అటు ఇటు జరుపుతున్నాయంటే కానీ ఉన్న ప్లేస్లోనే ఉంటుందన్నమాట. అది మాత్రం ముందుకు వెనక్కి ఎక్కడికి వెళ్ళట్లేదు. సో దీన్ని వీళ్ళు తీసే పరిస్థితి లేదనమాట. సో ఇది ఒక పెద్ద touristic attraction in Turks and Caicos. And Turks and Caicos has the largest shallow water in the world అంట. So largest space of shallow water ఉందన్నమాట. అంత హెవీగా ఇక్కడ స్పేస్ ఉంది షాలో వాటర్ ఉండేవి. సో అందుకే ఇక్కడ మాక్సిమం చాలామంది snorkeling కానీ లేకపోతే స్విమ్మింగ్ కానీ ఇవన్నీ చేసేవాళ్ళు బాగా చేస్తారు. నాకు రాదు కాబట్టి, నాకు స్విమ్మింగ్ రాదు కాబట్టి నేను దిగట్లేదు ఇప్పుడు. కాకపోతే that is the reason అనమాట. సో ఈగల్స్ చూస్తున్నారా? వాటికి నీళ్ళు ఫుడ్ పెట్టి పిలవాలని ట్రై చేస్తుంది, కానీ అవేమో దగ్గర దాకా వస్తున్నాయి కానీ తీసుకోవట్లేదు. అదే చిప్స్ నీళ్ళలో పడిపోతే మాత్రం వెళ్ళి వెంటనే తినేస్తుంది.
No, it's beautiful.
Seagulls okay, ఇటువైపు అయినా వస్తారా రారా?
Or this way.
Okay, నీళ్ళలో పడిపోతే మాత్రం తీసుకుంటున్నారు, కానీ దగ్గరికి మాత్రం రావట్లేదు. ఇన్ని ఉన్నాయి కదమ్మా, ఎందుకు? Why are you scared? Why are you scared? Hold it. <laughs>
Fishes అయితే భలే ఉన్నాయి. Fishes.
Now I'm gonna throw some of these for you to catch. Yes, that's like the good baby. Very good, very good, very good. I'm gonna throw some of them. Okay, 1, 2, 3, catch. Yes, beautiful, beautiful, beautiful. I know how the seagulls will catch. I've seen this in Goa, in India. 1, 2, 3, go! <laughs> You can even see the fishes. Even fishes are being fed properly. Okay, 1, 2, 3, catch it. Yay! <laughs> Seagulls అన్నీ ఇక్కడ పైన ఉన్నాయి. అవన్నీ మా బోట్ వెనకాలనే తిరుగుతున్నాయి. ఫుడ్ పెట్టాం కదా, ఫుడ్ చూపించాం కదా, సో ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేస్తుందేమో చూస్తున్నాము. త్రో చేస్తే మాత్రం క్యాచ్ పడుతున్నాయి, కానీ కింది దాకా వచ్చి మాత్రం తీసుకోవడానికి భయపడుతున్నాయి. సో చూద్దాం ఎంతవరకు వెళ్తుందో. అదిగో ఒకటి ఎగిరిపోవడంతోనే ఎట్లా ఎగిరిపోయినాయి చూసారా. సో వీటన్నిటికీ టాటిలా చిప్స్ పెడుతున్నాం అనమాట. సో టాటిలా చిప్స్ ఓన్లీ సీగల్స్కే కాకుండా ఈవెన్ చేపలకు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాయి అవి కూడా. సీగల్స్ అన్ని ఎట్లా అరుస్తున్నాయి చూడండి. సో వాటన్నిటికీ ఫుడ్ పెట్టాలని చెప్పి అరుస్తున్నాయి అనమాట.
You can put it inside.
so ఇన్ని ఉన్నాయి ఓల్డ్ అని అరుస్తూ ఉన్నాయి. ఇప్పుడు వాటికి ఫుడ్ త్రో చేద్దాము. ఎలా క్యాచ్ చేస్తాయి చూడండి. అది
Tell me how to clean. You want to
beautiful కదా, ఫ్యాబులస్గా ఉంది.
I go there?
ఇక్కడ చాలా బాగుంది ఇది. ఇవి మనల్ని ఫాలో అవ్వడం కూడా బ్యూటిఫుల్గా ఉంది, భయంకరంగా లేవు అవి, మన దగ్గర దాకా రావట్లేదు, అవే ఇన్ఫ్యాక్ట్ భయపడుతున్నాయి కాబట్టి it's all beautiful. So అక్కడ మనకి ఏదైతే కనిపిస్తుందో అది కోరల్ బ్యారియర్ రీఫ్ అనమాట. సో ఈ బ్యారియర్ రీఫ్ అనేది దాదాపు 380 మైల్స్ డిస్టెన్స్ ఉంది, హోల్ సర్కిల్ ఉంది ఈ మొత్తం ఐలాండ్స్కి, టర్క్స్ అండ్ కైకోస్కి. And this is the third largest coral barrier reef in the world. So ప్రపంచంలోనే మూడో అతిపెద్ద కోరల్ బ్యారియర్ రీఫ్. ఇక్కడ అక్కడ ఏంటంటే మనకి ఆ బ్యారియర్ రీఫ్ దగ్గర ఓన్లీ 1 ఫీట్ డెప్త్ వాటర్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి 17 ఫీట్ అయింది. ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ ఇంకొక 100 ఫీట్ వెళ్తే కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఫీట్ వాటర్ ఉంటుంది అనమాట. అంత ఎక్స్ట్రీమ్ డెప్త్ ఉంటుంది అటువైపు వాటర్. సో ఇటువైపు మాత్రం చాలా తక్కువ షాలో వాటర్ అనమాట. సో ఇక్కడ అక్కడ ముందుకైతే షాలో ఉంటుంది, ఇక్కడైతే దాదాపు 15 నుంచి 20 ఫీట్ల లోతుంది కాబట్టి ఇక్కడ మరీ మనము నేనైతే వెళ్ళలేదు. సో ఇక్కడ కాకపోతే చాలా మంది ఇక్కడ snorkeling చేస్తున్నారు. విపరీతంగా బోల్డ్ అన్ని చేపలు అవి కనిపిస్తున్నాయి. సో చాలా బాగుంటుంది లొకేషన్ ఇది. సో అందుకోసమే ఇక్కడ చాలా మంది Turks and Caicos all the way America నుంచి ఇక్కడికి వీళ్ళు ట్రావెల్ కోసం వస్తూ ఉంటారు అనమాట. It's one of the most touristic attractions and it's a beautiful place. ఇక్కడ ఈ బ్యారియర్ రీఫ్ అనేది ఈ దేశానికి చాలా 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 ప్లస్ అనమాట. ఎందుకంటే సముద్రం వాటర్ని చాలా తట్టుకొని చాలా కంట్రోల్ చేసేసి సో ఇక్కడికి పంపిస్తుంది అనమాట వాటర్. సో ఇలా బ్యారియర్ రీఫ్ ఉండడం వల్ల ఇక్కడ చాలామంది snorkeling చేయడానికి, స్విమ్మింగ్ చేయడానికి కూడా చాలా అందుబాటులో ఉంటుంది, ఈజీగా ఉంటుంది. సో బోల్డ్ అంతమంది విజిటర్స్ని అండ్ టూరిస్ట్లని ఇది అట్రాక్ట్ చేస్తుంది అనమాట. సో ఇదంతా కూడా కంప్లీట్ 380 మైల్స్ ఉందని అంటేనే అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్ద కోరల్ బ్యారియర్ రీఫ్ అనేది. సో బ్యూటిఫుల్గా ఉంది కదా. నేను బోట్లోనే ఉన్నా కాబట్టి పైకి కిందికి పైకి కిందికి అవుతూ ఉంది. So unbelievable beautiful.
When the water on the mouthpiece, you got to push it out, blow it out.
నీళ్ళైతే దిగింది, తను snorkeling చేస్తానని. తను పాడి సర్టిఫైడ్ స్కూబా డైవర్, తనకి ఇబ్బంది లేదు. నేనైతే దిగలేదు వాటర్లోకి.
Where you go? Well,
amazing అంట. బీచ్ దగ్గరకు వచ్చేసాము. సో ఇక్కడ బోట్ ఆగింది. ఇంతకుముందే మేము మళ్ళీ టోటలో చిప్స్ తింటుంటే మళ్ళీ అన్నీ కూడా సీగల్స్ అన్నీ చుట్టుకున్నాయి అనమాట, చుట్టుముడుతున్నాయి. సో విపరీతంగా సీగల్స్ వస్తూనే ఉన్నాయి. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి ఒక చిన్న డెమో ఇద్దాము, వాటికి ఫుడ్ పెడతాం, చూద్దాం. అసలు అవి ఫుడ్ స్మెల్ చూసినా, ఫుడ్ ప్యాకెట్ ఓపెన్ చేయగానే ఎట్లా వస్తున్నాయి చూడండి, అసలు విపరీతంగా సీగల్స్ అన్నీ.
నేను ఇక్కడ నుంచి తీస్తాను.
సో ఆల్ the seagulls, ఇవన్నీ సీగల్స్ అన్నీ నా వెనకాల ఎట్లా చుట్టుముడుతున్నాయి చూడండి. సో వాటికి ఫుడ్ కావాలన్నమాట. ఫుడ్ స్మెల్ కనబడ్డా, ఫుడ్ కనబడ్డా లేకపోతే వాటి స్మెల్ వచ్చినా సరే ఆగనే ఆగట్లేదు. సో వాటికి ఒక్కసారి ఇట్లా మన పైకి ఎగిరేసామంటే ఎలా క్యాచ్ చేస్తాయి చూడండి, అది దొరికినట్టు క్యాచ్ చేసేస్తాయి. బ్యూటిఫుల్ కదా. సో వాటికి ఫుడ్ ఎంత అవసరం అనేది, ప్రతి జీవికి ఫుడ్ అవసరమే. ఇవి మాత్రం ఏ రేంజ్లో అసలు వస్తున్నాయి చూడండి. నాకు నా దగ్గర ఉన్నంత వరకు I'm trying to feed them. అసలు ఎలా వస్తున్నాయి చూడండి అసలు వీటికి. బా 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 బా, they are all <laughs> following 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 the food. Beautiful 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 sight. వీటికి సాల్సా అవసరం లేదు, ఓన్లీ చిప్సే కావాలంట. సాల్సా అయితే అసలు తినట్లేదు, పట్టించుకోవట్లేదు. 3.
This is my favourite pastime. Yes, beautiful. కూడా ఇగ్వానా బీచ్. ఇక్కడ ఇగ్వానాస్ ఉంటాయి. మనం ఆస్ట్రేలియాలో చూసిన ఇగ్వానాస్, సో రాక్షస బల్లిలాగా, సో మినీ డైనోసార్స్ లాగా ఉంటాయి. సో ఇక్కడ నుంచి అటువైపు చూసుకుంటే మనకి అటువైపు అట్లాంటిక్ ఓషన్ ఉంది. ఇదంతా కూడా కరేబియన్ సీ అనమాట. సో కరేబియన్ సీలో ఇక్కడ ఒక చోట మనకి హాఫ్ మూన్ బే అంటారు. అక్కడంతా కంప్లీట్ షాలో వాటర్ ఉంటుంది. అది ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఇప్పుడు వెళ్ళి చూసుకుందాం. నా ముంగటి నుంచి ఒక ఇగ్వానా నడుచుకుంటూ వెళ్తుంది చూడండి. ఈ ఇగ్వానాకి, ఇలాంటి ఇగ్వానాస్ కోసం ఈ ఐలాండ్ని డెడికేట్ చేస్తారు. సో బోల్డ్ అని ఇగ్వానాస్ ఉన్నాయి. సో లిటరలీ ఒక మినీ వర్జన్ ఆఫ్ డైనోసార్ అనుకోవచ్చు. మనం ఆల్రెడీ ఆస్ట్రేలియాలో చూసుకున్న ఇగ్వానాసే అవి. ఒక పార్క్లో, నేషనల్ పార్క్లో చూసుకున్నాము. అవి కూడా రోడ్ల మీద అలాగే పోతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఇవి హోల్స్ చేసుకొని నేలలో ఉంటాయంట. వీటికి వర్షం నీళ్లు పడవన్నమాట. ఈ ఐలాండ్లో ఉండిపోతాయి. ప్లస్ అంతేకాకుండా ఇక్కడ మీట్ తినకుండా ఇవి వెజిటేరియన్గా ఉండిపోయాయి అనమాట. సో అది ఇక్కడ ఉన్న ప్లస్ పాయింట్. ఇలాంటిదే మనకి, ఇలాంటి ఇగ్వానా బీచే మనకి మయామిలో కూడా ఉందంట, ఫ్లారిడాలో. ఇక్కడ మాత్రం complete island is dedicated for this. ఇదంతా కూడా మొత్తం అట్లాంటిక్ సైడ్. సో చూసుకుంటున్నాం కదా, బ్యూటిఫుల్గా ఉంది అట్లాంటిక్ సైడ్ కూడా. సో ఇది కాకపోతే ఇక్కడ రఫ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎలాంటి స్విమ్మింగ్ కానీ లేకపోతే snorkeling యాక్టివిటీస్ కానీ ఉండవు. So it is all dedicated only for the big ships and big boats to come. And ఇక్కడ దీనికి ఇదంతా Atlantic side and other side is Caribbean side. So here we will try to fly our drone. మన డ్రోన్ ఒకసారి ఇక్కడ ఎగిరేసి ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది చూసుకుందాం. ఓకేనా? So keep watching. So ఇప్పుడే మనం ఈ డ్రోన్ అనేది ఎగిరేయబోతున్నాము. సో చూద్దాం ఎలా వస్తుంది అనేది వీడియో.
So ఇలా Turks and Caicosలో ఈరోజు ఒక రోజు గడిపి బ్యూటిఫుల్గా boat ride చేసాము. అండ్ ఈరోజు వీటికి సీగల్స్కి తినిపించాను. ప్లస్ అంతేకాకుండా జెట్ స్కీయింగ్ చేశాను. ప్లస్ నా డ్రోన్ కెమెరాలో first time active tracking spot light on చేసి మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళేలాగా కెమెరాని అది కూడా ట్రై చేశాను. So different different things try చేసి ఈరోజు ఫైనల్కి ఇప్పుడు మనము ఇంటికి వెళ్ళిపోబోతున్నాం. So that's it for now. మీరు ఇవన్నీ చూసి ఎంజాయ్ చేశారని కోరుకుంటున్నా. This is RK signing off. Take care. Bye.